హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel.
Last వీడియోలో మీరు చూసారు కదా, గుబ్బాల మంగమ్మ గుడి కాడికి వెళ్ళాం.
గుడి దగ్గర నుంచి మళ్ళీ ఆ ఆంటీ వాళ్ళ ఇంటికాడే ఉండిపోయాం ఆ నైట్ కూడా.
ఇది
నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తిరగాల్సిన ప్లేస్లు ఇంకా చాలా ఉన్నాయి. ఫోర్ డేస్ దాకా రాకూడదు అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల ఇంటికి మళ్ళీ రిటర్న్ వచ్చేయాల్సి వచ్చింది. నేను చెల్లి మాత్రం వచ్చేస్తున్నాం, మిగతా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు.
అయితే
అయితే అంకుల్ మమ్మల్ని బస్ ఎక్కిచ్చారు. మేము డైరెక్ట్ గా తాడేపల్లిగూడెంలో అయితే దిగిపోయాం.
మేము
బస్ దిగేసరికి మధ్యాహ్నం వన్ అయిపోయింది. ఇంకా విపరీతమైన ఆకలి. మమ్మీ ఇంట్లో వంట చేయలేదు, బయట restaurent లో తినేసి రమ్మని చెప్పింది. సో అందుకే restaurent కి అయితే వచ్చాం.
ఫుడ్
ఫారెస్ట్ restaurent కి అయితే వచ్చాము. ఈ restaurent కి నేను రావడం ఇప్పటికి ఫోర్త్ టైం అనమాట.
ఈ
నిజంగా ఈ restaurent లో ఫుడ్ నాకు చాలా ఇష్టం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లోపల చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. మొత్తం గ్రీన్ గ్రీన్ గా ఉంటుంది. టూ స్టేర్స్ అనమాట.
టూ
మేము ఇప్పుడు పై స్టేర్ లోనే తింటాం, కింద తినం. అయితే ఇక్కడ మనం పిక్స్ తీసుకోవచ్చు కావాలంటే. ఈ restaurent తాడేపల్లిగూడెంలోనే ఉంది.
ఈ
చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చెట్లతో మొత్తం ఫారెస్ట్ లుక్ తీసుకొచ్చారు ఈ restaurent కి. నార్మల్ గా నాకున్న అలవాటు ఏంటంటే ఒకే restaurent లో ఎప్పుడూ తిన్ను, రకరకాల రెస్టారెంట్స్ కి వెళ్ళి రకరకాల ఫుడ్ అయితే ట్రై చేస్తాను.
కాకపోతే
కాకపోతే ఈ మధ్య ఇక్కడికే అంతమాను వస్తున్నాం అనమాట. అంటే ఫుడ్ అంత బాగా నచ్చింది మాకు.
ఈ
ఈసారి కూడా కొత్తగా వేరే restaurent లో ట్రై చేద్దారని ఫస్ట్ ఈ restaurent కంటే ముందు వేరే restaurent కి వెళ్ళాం.
ఆ
restaurent కి వెళ్ళి కూర్చున్నాం, అరగంట అయింది. ఇంకా ఎవరో మెనూ తీసుకోవడానికి రాలేదు. సరే మనం కనిపించలేదేమో వాళ్ళకి, వాళ్ళు మనల్ని చూడలేదేమో అని అక్కడ సర్వీసింగ్ గర్ల్స్ అంటారు కదా, వాళ్ళని కేకేసాం. టూ టైమ్స్ పిలిచాను మెనూ తీసుకోండి అని. ఎవరు ఏ ఒక్కరు కూడా రాలేదు, రెస్పాన్స్ అవ్వలేదు. ఇంకా మాకు పిచ్చ కోపం వచ్చేసింది. అక్కడ ఉన్న మేనేజర్కి వెళ్ళి కంప్లైంట్ చేసి ఎలాగైనా సర్వీసింగ్ చేసేది పట్టించుకోవాలి కదా కస్టమర్స్ వచ్చినప్పుడు అని కంప్లైంట్ ఇచ్చేసి వెంటనే కోపంతో బయటకు వచ్చేసి ఇక నెక్స్ట్ మనకి ఎప్పుడు మన ఫేవరెట్ restaurent ఉంది కదా, అక్కడికే వెళ్దామని ఫుడ్ ఫారెస్ట్ restaurant కి అయితే వచ్చేసాం.
మరి
ఎంత దారుణంగా ఉంటారు, కస్టమర్స్ని పట్టించుకోవాలి కదండి. కొన్ని కొన్ని రెస్టారెంట్స్ అలాగే ఉంటాయి.
ఐ
అసలే బాగా లేట్ అయిపోయింది, journey చేసి టైర్డ్ కూడా అయిపోయాం, విపరీతమైన ఆకలి. ఆ టైంలో వాళ్ళు అలా చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి మీరైనా.
ఇక
ఇక్కడైతే మేము మెనూ కోసం మొత్తం చూస్తున్నాం అనమాట, ఏమి ఇవ్వాలి ఏంటనేది. ఫైనల్గా ఒకటి డిసైడ్ అయ్యి అయితే మెనూ అయితే చెప్పేసాం.
ఈ
ఈ restaurent లో నా ఫేవరెట్ ఫేవరెట్ ఏంటో తెలుసా? తందూరి. ఈ restaurent లో కాదు ఏ restaurent లోకి వెళ్ళినా సరే నేను ఫస్ట్ తందూరి చికెన్ ఆర్డర్ ఇస్తాను. మన తందూరి చికెన్ అయితే వచ్చేసింది.
త
ఆఫ్ తీసుకున్నా, నిజంగా టేస్ట్ ఉందండి, అసలు చాలా బాగుంటుంది. అసలు తందూరి చికెన్కి అంత టేస్ట్ ఎందుకు వస్తుంది అసలు నాకు అర్థం కాదు. ఇంట్లో చాలాసార్లు ట్రై చేసా, అసలు ఎప్పుడు కుదరలేదు కూడా.
ను
తర్వాత మిక్స్డ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. mixed non veg biryani అంటే చికెన్, మటన్, ఫిష్ మొత్తం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వేసి బిర్యానీ అయితే తీసుకొచ్చారు.
అండ్
పెరుగు చట్నీ, సేర్వా, ఆనియన్స్, లెమన్స్ మనకు అన్నీ ఇస్తారు కదా, అలా ఇచ్చారు.
ఇంకా
ఫుల్గా తినేసాం. ఒక కూల్ డ్రింక్ కూడా తీసుకున్నాం. మొత్తం బిల్ వచ్చేసి nine hundred forty one rupees అయిందనమాట. ఇంకా థౌజండ్ రూపీస్ ఎగిరిపోయినాయి అనమాట. మంచి ఆకలి మీద ఉన్నాం కదా, తినేసి. నేను ఇక్కడ అదే అంటున్నా, ఒక అరగంటలో థౌజండ్ రూపీస్ ఎగిరిపోయినాయి అని.
సం
ఏం చేస్తామండి మరి, తప్పదు కదా, తినాలంటే కట్టాలి.
తిని
తినేటప్పుడు ఏ నొప్పి ఉండదు, బిల్లు కట్టేటప్పుడే మాత్రం అన్ని నొప్పులు వస్తాయి.
ఇక
ఇంటికి వచ్చేటప్పుడు అయితే పిల్లలు మాకు కూడా నూడిల్స్ తీసుకురామ్మా అని చెప్పారు. సో ఎప్పుడో కానీ పెట్టినా వాళ్ళకి నూడిల్స్, సరే అడిగారు కదా అని మొత్తం నాన్ వెజ్ మిక్స్డ్ నూడిల్స్ అయితే తీసుకున్నాను, సాఫ్ట్ నూడిల్స్ తీసుకున్నాను.
ఇక
ఇంటికి వచ్చాక వాళ్ళకైతే ప్లేట్స్లో అయితే వేసి ఇచ్చేసాను. నూడిల్స్ కూడా చాలా బాగున్నాయి టేస్ట్. అక్కడ ఫుడ్కి అయితే ఎలాంటి పేర్లు పెట్టక్కర్లేదు, నాకు నచ్చింది, మిగతా వాళ్ళ గురించి నాకు తెలియదు.
టేస్ట్ అయితే నాకు బాగా నచ్చుద్ది అక్కడ ఫుడ్.
ఇంక
ఇంటికి రాగానే అలా మంచం మీద పడిపోయాం అనమాట, నేను మా చెల్లి కూడాను. టైర్డ్ అయిపోయామండి బాగాను, ఎక్కువ మాకు journey ఎక్కువ పట్టేసింది. ఇది చాలా తక్కువ, తిరగాల్సిన ప్లేసెస్ అయితే ఇంకా ఉన్నాయి. కాకపోతే చెప్పాను కదా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మేము రిటర్న్ వచ్చేయాల్సి వచ్చింది ఇంటికి. మాతో వచ్చిన వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, కేవలం నేను మా చెల్లి మాత్రమే వచ్చేసాం.
ఇంకా
మా పెద్ద పాపకి అయితే నూడిల్స్లో ఇలా టమాటా సాస్ వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. అది సాస్లు ఎక్కువగా తింటుంది అనమాట. నూడిల్స్ లేదా ఇలా టమాటా సాస్ ఎవరైనా ట్రై చేసారా? చాలా బాగుంటుందండి టమాటా సాస్ వేసుకుని తింటే.
నెక్స్ట్
నెక్స్ట్ మా బుడ్డదాని ఎక్స్ప్రెషన్స్ వస్తే అసలు ఎంత బాగా ఇస్తుందో, ఫేస్లో భలే కనిపిస్తాయి. ఒక్కసారి చూడండి, భలేగా ఇస్తుంది. నూడిల్స్ కూడా ఎక్కువ కారం వేయకుండా కొంచెం చప్పగా చేయమని చెప్పాం, ఎందుకంటే పిల్లలు ఎక్కువ కారం తినలేరు కదా. సో వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువగా వేసి బాగా చేయండి అని చెప్పాం. బాగా చేసారు. మనం ఎలా చెప్తే అక్కడ ఎలా ఆర్డర్ ఇస్తే అలాగే చేస్తారు. సాస్ వేయొద్దంటే సాస్ వేయరు. ఎలాగ మనం పలానా రకంగా చేయండి అంటే సేమ్ అలాగే చేసేస్తారు. సో ఫైనల్గా తినేసి కాసేపు అలా దొల్లి ఇంకా అమ్మ అయితే రొయ్యలు పచ్చడి పడతానంది, దానికోసం ప్రిపేర్ చేస్తున్నాం.
మీకు తెలుసు కదా నాన్ వెజ్ అంటే మాకు చాలా ఇష్టం, మా ఇంట్లో ఎక్కువగా తింటామని. సో అమ్మ దగ్గర ఉన్నాం కదా ఎలాగా పట్టేయమ్మ అంటే సరే నేను పడతానులే అని పట్టేస్తుంది అనమాట.
ముందుగా అయితే పచ్చడికి మసాలా ప్రిపేర్ చేస్తుంది. కొంచెం దాల్చిన చెక్క, అలాగే లామగ్గులు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ధనియాలు వేసి ఈ మొత్తం ఫ్రై చేసుకుంటుంది అనమాట. ఫ్యాన్లో డ్రై రోస్ట్ చేసుకుంటుంది.
పర్లేదులే అమ్మ ఇంటికి వెళ్ళాక నేను పట్టుకుంటానులే అని అన్నాను. లేదు ఎందుకులే నువ్వు టైర్డ్ అయిపోయి వచ్చావు కదా నేనే పట్టేస్తాను, ఎంతసేపు చిటికలు అయిపోతుంది చూడు అని అంది. సరే అయితే పట్టే అయితే అన్నాను. ఈ మసాలా సరుకులని డ్రై రోస్ట్ చేసుకుంటుంది కదా, ఎందుకంటే మనకి మిక్సీలో త్వరగా పౌడర్ అయిపోతుంది, అంటే ఫైన్ పేస్ట్గా అవుతుంది.
ఈ
సో అందుకని ఇలా రోస్ట్ చేసుకోవాలి ఫస్ట్. సో చల్లారాకి ఇది మిక్సీ పట్టుకోవాలి.
టు
అయితే రొయ్యల్లో కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకుంటుంది. మేము వచ్చే ముందు ఈ రొయ్యలు మాకు మార్కెట్లో కనిపించినాయి. కనిపిస్తే ఏడు కేజీలు రొయ్యలు తీసుకున్నా. ఏడు కే ఏడు కేజీలు రొయ్యలు తీసుకుని ఒలిపిస్తే అవి నాలుగు కేజీల రొయ్యలు వచ్చినాయి అన్నమాట. కేవలం పచ్చడి పట్టించడానికి తీసుకున్నా. సరే కొంచెం తక్కువ కాస్ట్కి వస్తున్నాయి అని తీసేసుకున్నాను అనమాట మొత్తం ఇవన్నీ. ఇంకా సరే ఇంటికి తీసుకొచ్చేసాను. ఫ్రిడ్జ్లో పెట్టమంటే అమ్మ పచ్చడి పట్టేస్తాను పర్లేదులే నేను పట్టేస్తాను అందని సరే పట్టేయమన్నాను.
రొయ్యలు
రొయ్యలు కూడా బాగున్నాయని తీసుకున్నాను. ఉప్పు పసుపు బాగా రొయ్యలకు పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్
చేసుకున్నాక ఈ రొయ్యలు మొత్తం ఆయిల్లో వేయించేసుకోవాలి. అయితే మేము వేరుశనగ ఆయిల్ వాడుతున్నాము.
మీకు
ఇక్కడ చిన్న టిప్ చెప్తాను వినండి. మేము ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేసి వేయిస్తున్నాం కదా, మీరు అలా చేయకండి. ఇలా ఎక్కువ మోతాదులో పచ్చడి చేసుకోవాలనుకుంటే ముందు రొయ్యలు మొత్తం గ్యాస్ మీద పెట్టేసి అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి సింకిపోయాక అప్పుడు ఆ రొయ్యల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అప్పుడు ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇదైనా సరే చాలా బాగుంది, కాకపోతే టైం ఎక్కువ పట్టేస్తుంది అనమాట. మొత్తం వాటర్ మొత్తం బయటకు వచ్చి ఆ రొయ్య మొత్తం గట్టిగా వేగేసరికి టైం పట్టేస్తుంది. అదే మనం ముందుగా వాటర్ మొత్తం బయటకు వచ్చేసేటట్టు రొయ్య కుక్ చేసేసుకుని అప్పుడు ఆయిల్లో వేయించుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందుకోసం.
తర్వాత
మనం రోస్ట్ చేసి పెట్టుకున్న మసాలా సరుకులన్నీ చల్లారిపోయినాయి. ఇది కూడా మిక్సీ పట్టేసాను. ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కూడాను గుర్తుంచుకోండి, ఈ మసాలా వల్లే టేస్ట్ ఎక్కువ వస్తుంది.
బాగా
మనం వేయించినప్పుడు కూడా స్మెల్ భలే వస్తుంది మసాలా స్మెల్.
అయితే చాలామంది రొయ్యల పచ్చడిలోకి చింతపండు వాడతారు. నేనైతే లెమన్ వాడేస్తున్నా, చింతపండు ఏం వాడట్లా. చింతపండు వేసుకోవాలనుకోవాల్సిన వాళ్ళు ఎలా వేసుకోవాలంటే చింతపండు నానబెట్టేసి ఆ గుజ్జు ఉడకబెట్టుకుని అప్పుడు రొయ్యల్లో కలుపుకోవాలి. మా ఇంట్లో నిమ్మకాయలు అవైలబుల్లో ఉన్నాయి. సో అది ఎక్కువ రోజులు కూడా ఉండదు. నాలుగు కేజీలు పచ్చడి అంటున్నాను కానీ నాలుగు కేజీల పచ్చడి కూడా ఎక్కువ డేస్ ఉండదు, అయిపోతుంది వెంటనే. సో అందుకే లెమన్స్ తీసుకొచ్చారనమాట డాడీ. లెమన్స్ తీసుకొస్తే అవి మొత్తం రసం అంతా తీసి ఆ రసం అయితే కలిపేసాం. అయితే మీరు అనుకోవచ్చు లెమన్ వేశారు కదా, లెమన్ వేస్తే పచ్చడి పోతుందేమో అని. ఏం పోదు, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చడి ఎలా పట్టిన పచ్చడి అలాగే ఉంటుంది. అదే మనం చింతపండు పులుసు వేసుకుంటే ఆ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టక్కలా, బయట పెట్టినా సరే బాగానే ఉంటుందంట. నిమ్మకాయల్లోంచి మొత్తం రసం అంతా సపరేట్ చేసాను. నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టుకోవాలి. అయితే వెల్లుల్లి అయితే అమ్మ ఇచ్చింది, ఇవి సరిపోతుంది. అల్లం కూడా కోసి మిక్సీ పట్టే అని చెప్పింది. సో అల్లం కూడా అయితే నేను కోసి అయితే మొత్తం మిక్సీ పట్టేసాను. అల్లం కూడా ఎంతో కాదండి, కొంచెం తక్కువే వేస్తున్నా, ఎందుకంటే మసాలా ఎక్కువగా తినం. అందులోనూ ఈ సమ్మర్ కదా, మసాలా తింటే వేడి చేస్తుంది. మాకు ఈ జబ్బు ఒకటి ఉంది, వేడి చేసే జబ్బు. సో అందుకోసమే కొంచెం తక్కువే వేయమన్నాను, మసాలా ఎక్కువ అయితే వేయొద్దన్నా. మేమే కాదు ఎవరమైనా సరే ఇంట్లో నాన్ వెజ్ పికిల్స్ అని అంటే కంపల్సరీ ఫస్ట్ అన్నం ముద్దలో ఫస్ట్ ఫస్ట్ ముద్దలో అదే వేసుకుని తింటాం కదా పికిలు. సో అందుకోసమే వేసుకుని తినేస్తాం ఇంట్లో ఉంటే. అప్పుడు మళ్ళీ తర్వాత మనమే ప్రాబ్లమ్స్ పడాలి, అందుకే ముందే మసాలా తక్కువే అని చెప్పాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆడేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో కాసేపు వేయించుకోవాలంట, పచ్చివాసన పోయేంత వరకు, లేకుంటే పచ్చివాసన వస్తుందంట. కొంచెం వేరుశనగ ఆయిల్ పోసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసి అది కూడా వేయించేస్తుంది. ఈ లోపల మనకి ఇక్కడ రొయ్యలు అయితే వాటర్ మొత్తం బయటకు వచ్చేసి బాగా వేగిపోతున్నాయి. బాగా వేయించేసుకోండి, రొయ్య గట్టిగా ఏమి ఉండదు. ఎంత బాగా వేయించుకుంటే అన్ని రోజులు నిల్వ ఎక్కువ అవుతుంది.
ఉంది.
ఎందుకంటే రొయ్యలో ఎక్కువగా వాటరే ఉంటుంది. వాటర్ ఉంటే మనకి సరిగ్గా వేగకపోతే ఆ పచ్చడి అనేది వెంటనే పోతుంది అనమాట. చూడండి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుని తీసేసుకోవడమే. మనకి నోట్లో పెట్టుకున్న రొయ్య తింటే క్రిస్పీ క్రిస్పీగా తల తగలాలి. సో అలా ఉంటే మనకి రొయ్య అయితే ఫ్రై అయిపోయినట్టే. ఇవైతే ఒక ప్లేట్లో తీసేసి ఇంకా మిగతా రొయ్యలు కూడా వేస్తుంది. అయితే త్రీ బ్యాచెస్ కింద వేయించింది అనమాట మా మమ్మీ. చాలా టైం పట్టేసింది. చెప్పాను కదా ముందు మేము వాటర్ మొత్తం పోయేంత వరకు గ్యాస్ మీద పెట్టేసి ఉడికించాల్సింది రొయ్యలు. సో తప్పు పని చేసాం. ఎలాగైనా సరే పర్లేదండి, బాగుంది టేస్ట్ అయితే. కాకపోతే టైం ఎక్కువ పట్టేసింది. గ్యాస్ దగ్గర అలా నుంచుని గరిటతో తిప్పుతూనే ఉండాల్సి వచ్చింది. దగ్గరుండి వేయించుకోకపోతే మాడిపోతుంది కదా, సో అందుకే దగ్గరుండే వేయించుకోవాల్సి వచ్చింది. ఇక పచ్చడి అయితే కలిపేస్తుంది, వేరుశనగ నూనె పోస్తుంది బకెట్లో, ఎందుకంటే పెరుగు బకెట్లో పడుతుంది. నాకు బండి మీద పట్టుకెళ్ళినప్పుడు వలకకుండా ఉంటుందని బకెట్లో అయితే పడుతుంది. ఆ తర్వాత మనకి రొయ్యలు ఉన్నాయి కదా, రొయ్యలు మొత్తం ఈ బకెట్లో వేసేస్తుంది అనమాట. కొంచెం ఆయిల్ పోసుకుంది, వేరుశనగ ఆయిల్ పోసుకుంది.
ఆ తర్వాత రొయ్యలు మొత్తం ఇలా ఇందులో వేసి చూసారా ఎన్ని రొయ్యలు వేయించాం, వేయిస్తే ఎన్ని రొయ్యలు అయినాయో అవి చిన్న చిన్నగా అయిపోయినాయి అనమాట. తర్వాత మనకి మసాలా రెడీ చేసుకున్నాం కదా, మసాలా కూడా మొత్తం వేసేస్తుంది, కొంచెం కూడా తీయలేదు. మొత్తం నేను వేసిన క్వాంటిటీ మీరు చూసారు కదా, అది మొత్తం వేసేస్తుంది. తర్వాత మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో వేయించాం కదా, చల్లారాలి. చల్లారాక అప్పుడు వేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు ఏం వేయకూడదండి, పచ్చడి ఊలుకొంపు వస్తుంది, అంటే ఊలాసన వస్తుంది అంటారు కదా, సో అది.
ప్రతి ఇయర్ ఆవకాయ పచ్చడి మాగా పచ్చడి పడతాం కదా, దానికి సరిపడినంత కారం మాత్రమే తీసుకుంటున్నాం, పచ్చికారం ఎక్స్ట్రా తీసుకోవట్లేదు. ఈ ఇయర్ ఏం చేసామంటే నాన్ వెజ్ పచ్చళ్ళు పట్టుకుంటున్నాం కదా, అంటే చికెన్ పచ్చడి ఇలా ఏదో ఒక పచ్చడి పడతానే ఉంటున్నాము. సో అందుకోసం కారం పచ్చికారం ఈసారి ఎక్కువ కొట్టించి రెడీగా పెట్టిందనమాట అమ్మ. ఇంక పచ్చికారం ఉంది కదా మన ఇష్టం, ఇంకే పచ్చళ్ళైనా పట్టేసుకోవచ్చు. ఈ లాస్ట్ ఇయర్ అయితే లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ ఇలా మేము కారం కొట్టు దగ్గర నుంచి ప్యాకెట్స్ తెచ్చుకుని వేసుకునేవాళ్ళం. ప్యాకెట్స్ కారం అంటే మీకు తెలియదు ఏముంది, బాగా ఎక్కువ ఘాటు ఉంటుంది కదా, కారాలు మేము తక్కువ తింటాము, అంతంత ఘాటు అయితే ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అందుకే కారం రెడీగా ముందే రెడీ చేసి పెట్టుకున్న నాన్ వెజ్ పికిల్స్లోకి ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టుకోవచ్చని. సో ఇందులోకి ఒక తౌడు కారం అయితే వేసింది, భలే ఉంది కదా కారం ఎర్రగా. తౌడు కారం వేసి తర్వాత నిమ్మరసం మనం ఇందాక రసం తీసి పక్క పెట్టుకున్నాం కదా, మొత్తం రసం అంతా వేసేస్తుంది అనమాట. పులుపు సరిపోకపోతే ఇంకా పిండుకోవచ్చు, కానీ నాకు కరెక్ట్గా పులుపు సరిపోయింది, పుల్లగానే ఉంది కరెక్ట్గా. ఈ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా అది కూడా మిక్స్ చేసి ఆ తర్వాత కొన్ని రొయ్యలు పక్కకు పెట్టింది కదా, అంటే ఎందుకు పెట్టిందంటే పక్కకి కలపడానికి ఈజీగా ఉంటుంది, చెయ్యి బాగా లోపల తిరగాలి కదా పచ్చట్లో, సో అందుకని ఈజీగా ఉంటుందని ఈ రొయ్యలు పక్కకు ఉంచింది. తర్వాత ఈ రొయ్యలు కూడా వేసి అప్పుడు బాగా మిక్స్ చేసింది అనమాట.
నేను మా హస్బెండ్కి ఫోన్ చేశాను, వచ్చేసాను అని. సరే వస్తాను తీసుకెళ్ళడానికి అన్నారు. అయితే పిల్లలిద్దరూ ఇక్కడే ఉంటామన్నారు. పిల్లలిద్దరూ కాదు ముందిద్దరూ ఉంటామన్నారు. తర్వాత రేష్మ ఏమో ఏడ్చేసింది నేను వచ్చేతానని, సో దాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోయాం. ఇక్కడైతే ఆయిల్ అయితే వేస్తుంది. అయితే ఆయిల్ సరిపోలేదనమాట. సరిపోకపోతే మళ్ళీ డాడీకి చెప్తే డాడీ ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇంక మేము ఏదంటే అది కోరిందల్లా పట్టుకొచ్చేస్తారనమాట మా డాడీ. ఇంక అసలు దేనికి ఆలోచించరు, ఏం కావాలంటే కంపల్సరీ పట్టుకొచ్చేసి మాకు పెడతారు.
ఇక రొయ్యలన్నీ వేసి పచ్చడి అయితే బాగా కలుపుకుంటుంది అనమాట. అయితే చెప్ అమ్మ అయితే వెళ్ళకు, హాలిడేస్ కదా, స్కూల్ పడితే నీకు రావడానికి ఉండదు కదా, వెళ్ళకు ఉండిపో అని చాలాసేపు బతిమాలింది. కానీ మా హస్బెండ్ కుదరతలేదండి వర్క్, తనకు లంచ్ కుదరట్లేదు, అందుకోసమే వచ్చేసాను. అయితే పచ్చళ్ళలోకి మనకి ఉప్పు చాలా ఇంపార్టెంట్ కదా, సాల్ట్ కూడా వేసింది. ఆయిల్ ఆల్రెడీ డబ్బాలో అయిపోయింది, ఎంతో లేదు, అందుకే మళ్ళీ ప్యాకెట్ తీసుకొచ్చారన్నమాట వేరుశనగ ఆయిల్. ఆ ప్యాకెట్ మొత్తం కూడా వేసాము. అంటే ఒలిగిపోద్దామని భయపడి ముందు సగమే వేసాం, మళ్ళీ తర్వాత సరే డబ్బా మనకి మజ్జిగ బకెట్ ఫుల్గా రాలేదు కదా పచ్చడి ఒలగదులే అన్నట్టుగా మొత్తం ఆయిల్ మొత్తం వేసాం.
ఆయిల్ ఎక్కువగా ఉంటే పచ్చడి పోదనమాట, ఎక్కువ రోజులు నిల్వ అవుతుంది. సో చూడడానికి అయితే భలే ఉంది కదా, ఎవరికైనా నోరు ఊరుతుందా, తినాలనిపిస్తుందా? తినాలనిపిస్తే మరి ట్రై చేసేయండి. ఏం లేదు, పావు కేజీ రొయ్యలతో అయినా సరే మనం చేసేసుకోవచ్చు. ఏదో అలాగా ఒక టూ డేస్ వేసుకుని తినచ్చు కదా. ఇంకా ఫైనల్గా టేస్ట్ చేయాలన్నమాట ఎలా ఉందో. రైస్ ఉంది, రైస్లో వేసి ఇచ్చింది. ఇంకా టేస్టింగ్ టైం. నిజంగా పచ్చడి అయితే చాలా బాగుంది. అందరికీ నేనే కలిపి ముద్దలు పెట్టాను అనమాట. అందరూ కూడా బాగుంది. ఇది నిల్వాగాల్సిన మనకి ఊరాలి ఇటువంటిది ఏమీ ఉండదు. అదే ఆవకాయ పచ్చడి మాగా పచ్చడి అయితే రెండు రోజులు ఊరాలి, మూడు రోజులు ఊరాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనుకుంటాం కదా. ఇది అటువంటిది ఏమి ఉండదు, అప్పటికప్పుడు కూడా బాగానే ఉంటుంది. పులుపు మసాలా అన్నీ కరెక్ట్గా సరిపోయింది. కాకపోతే కొంచెం సాల్ట్ పడుతుందేమో అని డౌట్ వచ్చింది. సో సాల్ట్ వేయమన్నాను, కొంచెం సాల్ట్ వేసింది. సాల్ట్ వేసాక టేస్ట్ అయితే ఇంకా బాగుంది. ఈ పచ్చడి పట్టిన టూ డేస్ వరకు అయితే వదలలేదన్నమాట. ఇంకా టిఫిన్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి మొత్తం ఈ పచ్చడే అయిపోయింది. పచ్చడి తింటానే ఉన్నాము. ముక్క కూడా మరీ గట్టిగా లేదు, అలాగని మెత్తగా కూడా లేదు, బాగా వేగింది, చాలా బాగుంది. ఇక మా పచ్చడి అయితే ఇలాగా చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా తినాలనిపిస్తుందా? తినాలనిపిస్తే మరి కంపల్సరీ ట్రై చేయాలి. మా అమ్మ పట్టిన పచ్చడి కదా, మా అమ్మ పట్టడం చూసారు కదా మీరు కూడా. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఇంకా లంచ్ చేస్తే అయితే మేమైతే మా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం. రేష్మ, నేను, మా హస్బెండ్ బయలుదేరాం.
సో ఫైనల్గా ఇదండి మా త్రీ డేస్ ట్రిప్ అయితే ఇలా నడిచింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you all.